Hi founders, good evening. నిన్న రెడ్ రెఫరెన్స్ సార్ మరి మీటింగ్లో 2 రోజుల్లో OES అని చెప్పేసరికి చాలామంది ఫౌండర్స్ అయితే చాలా హ్యాపీ అయిపోయారు. మరి ముఖ్యంగా మేము ముందుకు వెళ్ళబోతున్నాం, అన్నీ జరగబోతున్నాయని చెప్పేసరికి ఫౌండర్స్ అందరికీ నిజంగా గుడ్ న్యూస్ అనిపించింది. మరి ఇప్పుడు మన ముందు రాబోయే దారులు 3. ప్లాన్ ఏ, onpassive అనేది యథాతథంగా రావడం, అంటే SEC case కొట్టివేయబడి onpassive అనేది యథాతథంగా రావడం. తర్వాత ప్లాన్ బి అనేది ఒకవేళ onpassive రాలేని పక్షంలో న్యూ కాన్సెప్ట్తో మనందరికీ పరిష్కారం రూపంలో వస్తుంది. ఇక ప్లాన్ సి అంటే ఆన్ ప్యాసివ్లోకి ఆ న్యూ కాన్సెప్ట్ను రెండు కలపడం అనమాట. మరి ఇవన్నీ విషయాలు జూన్ 6 లోపు జరగనున్నాయని, ఏదో ఒకటి ఖచ్చితంగా జరగబోతుందని అభిప్రాయం. మరి ఫౌండర్స్, అఫిసిలియేట్ అందరూ మీ OESలోకి లాగిన్ అవ్వడం, అందులో అన్ని విషయాలు చూసి మార్పులు ఏమన్నా వస్తున్నాయా అని గమనించడం అలవాటు చేసుకోండి. చాలామంది ఇక వాళ్ళ ఐడీలు, పాస్వర్డ్లు అప్లైనర్ దగ్గరే ఉంచారు. ఇంకా దయచేసి ఎవరైనా తెలిసిన వాళ్ళ సహాయంతో అప్లైనర్స్ నుండి మీ ఐడి పాస్వర్డ్లు మీరు తీసుకొని మీరే సొంతంగా ఓపెన్ చేయడం అలవాటు చేసుకోండి. ఇన్ని రోజులు ఒక విధం, ఇప్పుడు OES రాబోతుంది, కంపెనీ పరంగా కొన్ని బెనిఫిట్స్ అందబోతున్నాయి, పబ్లిక్ లాంచ్ అవ్వబోతుంది. కాబట్టి ఎవరి అకౌంట్లు వాళ్ళే మరి ఒక నోట్బుక్లో అప్లైనర్ నుంచి రాసుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళే రోజు ఓపెన్ చేయడానికి ట్రై చేయండి. తర్వాత మన లీడర్స్ చాలా గొప్పవాళ్ళు, ఓపిక ఉన్నవాళ్ళు, వాళ్ళ సమయాన్ని కేటాయించి సొంత కంపెనీలా భావించి మన కొరకు ఎన్నో మాటలు పడుతూ మరి ఫౌండర్స్కు ధైర్యం చెప్తూ ఇన్ని రోజులు ఉన్నారు. మనం చూసాం మన ఇండియన్ లీడర్స్ మరి వాళ్ళు చాలా సపోర్టుగా ఇన్ని రోజులు ఆడియో మెసేజ్లతో అందరికీ చాలా ధైర్యమైన మాటలు చెప్తా ఉన్నారు. కానీ గత నెల నుంచి కొందరు నెగిటివ్ వాదులు వాళ్ళను కూడా విమర్శించే పనిలో ఉన్నారు. మరి నిన్నటి రోజు ఒక సంఘటన చూసాం. మరి ఎప్పుడో 10 రోజులు జరిగిపోయిన ఒక సంఘటనను ఇప్పుడు మరి మన లీడర్స్ ఆడియోతో ఏదో జరిగిందన్నట్లు అందరినీ భ్రమలు కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న సాయంత్రం మరి ఎక్కడైతే సంఘటన జరిగిందో ఆ ఏరియా వాళ్ళతో మేము మాట్లాడి క్లారిఫై చేసుకున్నాం. ఆయనకు గత కొన్ని రోజులుగా ఆరోగ్యం బాగాలేదు, అతను లీవ్ మీద ఉన్నాడు. అదేవిధంగా అతని పర్సనల్ కారణాలు కొన్ని, ఇవన్నీ కలిసి ఏదో కొంచెం అలా చెడ్డు విషయం జరగడం జరిగింది. మరి దాన్ని మన లీడర్ ఆడియోలతో అలా జరిగిందని కొందరు మాయ మాటలు చెప్తా ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరికి తెలుసు వాళ్ళు చెప్పేది అబద్ధం. గత కొన్ని నెలల నుంచి వాళ్ళు onpassive అనేది అసలే రాదు, దాన్ని నమ్ముకోకండి, ఇప్పట్లో రాదు అని చెప్పే బ్యాచ్ ఒకటి ఉందన్నమాట. దయచేసి ఆ బ్యాచ్కు మీరు దూరంగా ఉండడం అలవాటు చేసుకోండి. ఇక మా లీడర్లు ధైర్యం ఇస్తూ ఉన్నారు అందరి ఫౌండర్స్కు. మరి వారిని ఇలాంటి ఏవైనా అలిగేషన్ చేస్తే మేము వారికి సపోర్ట్ ఇవ్వడానికి ఎప్పటికీ మా గ్రూప్ తరఫున రెడీగా ఉన్నాం. చాలామంది మా గ్రూప్లో ఉన్న ఫౌండర్స్ మరి సార్ వాళ్లకు సపోర్ట్ ఇద్దాం అని చాలామంది చెప్పడం జరిగింది. నిజంగా ఇది అదృష్టమైన విషయం. కాబట్టి మరి ఎప్పటికైనా లీడర్స్కు సపోర్ట్ ఇచ్చేలాగా మరి ప్రతి ఒక్కరూ ముందడుగు ఉండాలి. డియర్ నెగిటివ్ మెంబర్స్, గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని మాయ మాటలు చెప్పినా, మరి ఏ గాలివాటానికి ఆ గాలివాటం మాట్లాడినా, మీరు నలుగురు నెగిటివ్ మాట్లాడడానికి ప్రయత్నిస్తే మేము 4000 మంది పాజిటివ్గా మంచి వైపు నిలబడడానికి ఎప్పటికైనా రెడీగా ఉంటాం, గుర్తుపెట్టుకోండి. కాబట్టి దయచేసి ఫౌండర్స్ నెగిటివ్ వాళ్ళ మాటలు ఎప్పుడు వినకండి, వాళ్ళకు సపోర్ట్ చేయకండి. ఎక్కడైతే మీకు మంచిగా మీకోసం చెప్తా ఉన్నారో మరి అక్కడే వాళ్ళ మాటలే వినండి, వాళ్ళకే సపోర్ట్ చేయండి. ఎందుకంటే నెగిటివ్ మాటల్లో విన్నారంటే ఇంకా కాస్త బాధలు కష్టాల్లోకి వెళ్తారు తప్ప వాళ్ళ నుంచి మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. అది ఇప్పుడే కాదు, ఫ్యూచర్లో డబ్బులు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు మిమ్మల్ని ఏదో ఒకటి దాంతో లాగడానికి ప్రయత్నిస్తారు తప్ప నిజంగా మీరు బాగుండాలని వాళ్ళైతే కోరుకోలేదు. అది నిజంగా జరుగుతూ ఉంది కూడా. తర్వాత మనకు కొన్ని వెబ్సైట్లో చూస్తూ ఉంటే నిజంగా ఉత్పత్తి లాంచుల గురించి, ప్లాట్ఫామ్ మెరుగుదల గురించి చాలా అప్డేట్ అయితే అవ్వడం జరిగిందనమాట. అంటే ఓమెయిల్, ఓనెట్, ఓ కనెక్ట్ గురించి మరి డీప్ సీక్ లాంటి వెబ్సైట్లలో అదేవిధంగా అప్డేట్ చేశారు, ముఖ్యంగా దగ్గరలో రాబోతుందని. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న వినియోగదారులకు ఉచిత ప్రాప్యత ఓమెయిల్ రూపంలో, అదేవిధంగా ఓనెట్ రూపంలో రాబోతుంది. అదేవిధంగా ఓ కనెక్ట్ అనేది స్పీచ్ టు టెక్స్ట్ కానీ, టెక్స్ట్ టు స్పీచ్ కానీ, ఆడియో నాయిస్ క్యాన్సిలేషన్, ఈ విధంగా ఇంకా పోల్చుకుంటే 4K technology, white board option, ఈ విధంగా చాలా ఆప్షన్స్ అయితే ఓ కనెక్ట్లో ఉన్నాయి. అదేవిధంగా కేవైసీ డాక్యుమెంట్ అప్డేట్ కూడా అయినట్లు మనకు చూపిస్తూ ఉంది వెబ్సైట్లో. యూజర్ వెరిఫికేషన్ ప్రాసెస్ను క్రమబద్ధీకరించే లక్ష్యంతో కొత్త కేవైసీ డాక్యుమెంట్ ఏప్రిల్ 28, 2025న విడుదల చేయబడింది అని చూపిస్తూ ఉంది. ఏప్రిల్ 28 అంటే ఈరోజే. కాబట్టి వెబ్సైట్లలో కూడా ఈరోజు మరి కేవైసీ డాక్యుమెంటు చేసుకునే విధంగా అప్లోడ్ అయిందంటే ఎస్, మన కోసం మంచి విషయాలు ఎదురు చూస్తూ ఉన్నాయి అనేది క్లియర్గా అందరూ అర్థం చేసుకోవాలి. ఇంకా గ్లోబల్ ప్రజెన్స్ రూపంలో onpassive తన కార్యకలాపాలను ప్రపంచమంతటా మరి విస్తరించేలా ముందుకు వస్తూ ఉంది. దుబాయ్ యొక్క బుర్జ్ ఖలీఫాలో కార్యాలయం ఏర్పాటుతో సహా చాలా మైలురాళ్ళు అయితే ఉన్నాయి.
మరి ఫ్యూచర్ అవుట్లుక్ పరంగా ప్రపంచవ్యాప్తంగా వినియోగదారుల కోసం డిజిటల్ అనుభవాలను విప్లవాత్మకంగా మార్చే లక్ష్యంతో ఆల్ ఫార్వర్డ్ సొల్యూషన్లను అందించడంలో కంపెనీ తన నిబద్ధతను నొక్కి చెప్తానే ఉంది. కంపెనీ CEO గారు ఎప్పటికప్పుడు మరి అడ్డుదారులు తొలగించుకుంటూ భవిష్యత్ ఆశ కోసం, భవిష్యత్ లక్ష్య కోసం, భవిష్యత్ లక్ష్య సాధన కోసం అడుగేస్తానే ఉన్నాడు. కాబట్టి మనం ఇలాంటి అద్భుతమైన ప్లాట్ఫామ్లో నిజంగా ఉండడం మనం చేసుకున్న అదృష్టం. కాబట్టి ఈ అదృష్టాన్ని ఎప్పటికీ మరి పట్టు సడలనీయకుండా, ఎక్కడా డైవర్ట్ అవ్వకుండా, ఎవరెన్ని మాటలు చెప్పినా నమ్మకుండా కంపెనీ అడుగుజాడల్లో, యాస్ గారి అడుగుజాడల్లో మాత్రమే నడుద్దాం. భవిష్యత్తులో అనుకున్నంత సక్సెస్ ఆర్థిక పరంగా ఉన్నతంగా చేరబోతున్నాం. నిజంగా నమ్మండి ఫౌండర్స్, అన్ని అప్డేట్లు సమీపంలో ఉన్నాయి, కళ్ళెదురికి ఉన్నాయి. మ్యాక్సిమం 6 లోపు మనకు కావాల్సిన కొంత మరి వెసులుబాటు అనేది లభిస్తుంది. క్లియర్గా కంపెనీ కేసు కూడా పూర్తిగా పోవాలని నిజంగా దేవుని కోరుకుంటూ onpassive public launch దగ్గరలో అవ్వాలని మన గ్రూప్ తరపున మెంబర్స్ అందరికీ మరి తెలియజేస్తూ హ్యాపీగా దేవుని ప్రార్థించండి. మనం గెలవబోతున్నాం. We are in it to win it founders. Jai onpassive, Jai Ash Mufareh sir.